నుంచి డిప్యుటేషన్ డిప్యుటేషన్
నుంచి ఆహా.
ఈయన వచ్చేసి ధీరజ్ కుమార్ అని చెప్పేసి వేరే మున్సిపాలిటీ నుంచి సీనియర్ అసిస్టెంట్. ఇతను నలుగురం తప్పక ఇంకా మిగిలిన వాళ్ళందరూ out sourcing staff, only out sourcing. ఇక్కడ మన పంచాయతీ స్టాఫ్ కానీ ఎగ్జిస్టింగ్ స్టాఫ్ కానీ ఎవరిని ఇవ్వలేదమ్మా. ఇంకా ఇక్కడ ఈ ఉన్న వాళ్ళతోనే మాక్సిమం సర్వీసెస్ అనేది యూటిలైజ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
గ్రీవెన్స్ రిడ్రెసల్ కావచ్చు, పబ్లిక్ గ్రీవెన్సెస్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, ఏదైనా what ever శానిటేషన్కి వెళ్ళిపోతారు. ఉదయాన్నే శానిటేషన్ వర్క్ చేస్తారు. లైటింగ్ వాళ్ళు లైటింగ్కి పంపించేస్తాను, వాటర్ సప్లై వాళ్ళు వాటర్ సప్లైకి పంపిస్తారు. ఇక మిగిలిన కొంతమంది ఎవరైతే స్టాఫ్ ఉంటారో బర్త్ అండ్ డెత్ సెక్షన్ కావచ్చు, ఎస్టిమేషన్ సెక్షన్స్ కావచ్చు, అవసరాన్ని బట్టి ఆఫీస్కి పిలిపిస్తారు. మెయిన్ ఆఫీస్ స్ట్రెంగ్త్ అయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్లో ఇక్కడ మెర్జ్ కాలేదమ్మా.
హ్మ్.
సో ఉన్న స్టాఫ్తోనే మాక్సిమం వర్క్ అనేది యూటిలైజ్ చేస్తున్నాం సర్వీసెస్ అనేది.
అటెండెన్స్ రిజిస్టర్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయా సార్?
బయోమెట్రిక్స్ అనమాట. అంటే రెగ్యులర్ స్టాఫ్ ఎవరు లేరు, అంత డిప్యుటేషన్ కాబట్టి ఓన్లీ దీనికే ఇచ్చేసేసేస్తాం నలుగురు.
బయో హ్మ్.
స్త్రీలను అలాట్ చేసి పది వెహికల్స్ ఉన్నాయి మేడం.
హ్మ్.
ఈ పది వెహికల్స్ని ఒక్కొక్క ఏరియాకి ఏ ఏరియాకి ఏ వెహికల్ మొత్తం ఆల్రెడీ రూటింగ్ ఇచ్చేసాను. ఈ ఏరియా ప్రకారం ప్రతిరోజు మానిటరింగ్ చేస్తాను.
హ్మ్.
ఇన్ కేస్ ఎక్కడైనా మేజర్ శానిటేషన్ చేయాల్సి వస్తే అక్కడికి మాత్రం గ్యాంగ్ వర్క్ పంపిస్తాను.
హ్మ్.
మన శానిటేషన్ ఐటమ్స్కి అవసరమైన మెటీరియల్ కావచ్చు, ఆఫ్రాన్స్ కావచ్చు, బ్లీచింగ్ కావచ్చు, సున్నం కావచ్చు, అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. సీజనల్ డిసీజ్కి ఇబ్బంది లేకుండా ముందుగానే స్ప్రేయింగ్ ఒకటి ఆర్డర్ పెట్టాను మేడం.
ఆ! అదే.
అదొకటి వస్తే కనుక నేను అది వేరే చోటు నుంచి రావాలమ్మా, నాకు ఇక్కడ మంచిది దొరకటం లేదు.
ఫాగింగ్ ఇప్పుడు ఈవినింగ్
ఫాగింగ్ కన్నా కూడా స్ప్రేయర్ అయితే లార్వా చచ్చిపోద్దమ్మా.
స్ప్రేయర్.
ఎస్, అదేంటంటే వన్ లీటర్కి వన్ ఎంఎల్ వాడితే చాలు.
హ్మ్. హ్మ్.
ఫాగింగ్ వల్ల ఏమవుతుందంటే ఈ పొగ వచ్చినందువల్ల మళ్ళీ మనము దోమలు లోపలికి వెళతాయి తప్ప పెద్దగా పబ్లిక్కి ఉపయోగపడేది తక్కువగా ఉంది.
అవునవును. అవును. హ్మ్.
అందుకే మాక్సిమం స్ప్రేయర్స్ ద్వారానే శానిటేషన్ చేపిస్తున్నాను.
హ్మ్.
వీటిల్లో ఇప్పుడు ఏదైతే మనం చెత్త కుప్పల్లోంచి తీస్తున్నామో దాని మీద కంపల్సరీగా బ్లీచింగ్ స్ప్రే చేపిస్తున్నాను.
హ్మ్.
అంటే మనము వేస్టేజ్ తీసిన తర్వాత వెంటనే రిమూవ్ చేస్తే రోడ్స్ మొత్తం పాడైపోతున్నాయి మేడం.
హ్మ్.
వాటి వల్ల అది కొంచెం వెట్ది డ్రై అయిందాక దాని మీద బ్లీచింగ్ చేపిస్తాను. అలాగే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ వస్తున్నాయి అమ్మ, దీని మీద వచ్చేసి వాటర్ కంటామినేషన్ జరగకుండా శాంపిల్స్ ట్రై చేస్తున్నాను.
హ్మ్. అవునవును.
మా ల్యాబ్ కిట్స్ అవన్నీ తెప్పిస్తున్నాను. నిన్నే మీటింగ్ కండక్ట్ చేసుకున్నాను. ఆ ల్యాబ్ కిట్స్ కనుక వస్తే ఆ కంటామినేషన్ కూడా ఊళ్ళో ఎక్కడా లేకుండా మాక్సిమం నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఈవెన్ హాస్పిటల్ వాళ్ళతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటున్నాను. ఎక్కడైనా డయారా కేసు కానీ అలాంటి ఏమైనా కంటామినేషన్ కనిపిస్తే కొంచెం లైజనింగ్ చేయమని చెప్పాను. ఆ ఏరియాలో క్లోరినేషన్ మాత్రం ప్యూరిఫై చేపిస్తున్నాను.
యాక్చువల్‌గా ఆహ్, కాజానగర్ బ్రిడ్జ్ అనేది ఆ రోడ్డు ఇదయిపోయింది.
కలవత్తిదమ్మా. అవును,
ఆ! కల్వర్టు ఆ రోడ్ కూడా
గారు వాళ్ళు వచ్చారు ఇరిగేషన్.
అది ఇరిగేషన్ వాళ్ళు వచ్చి వెరిఫై చేసుకుని వెళ్ళారు.
ఆ,
వాళ్ళు ఎస్టిమేషన్ ప్రిపేర్ చేస్తామన్నారు మేడం.
ఆ,
ఒకవేళ వాళ్ళది ఏమన్నా కాకపోతే మనం ఫిఫ్టీన్త్ ఎఫ్సి కింద నేను ప్రపోజల్ సబ్మిట్ చేస్తాను.
వచ్చారు, ఈ గారు వచ్చారు సార్. టెంపరీగా ఏదైనా పైపులు వేసి
కాదు కాదు, అది పూర్తిగా కల్వర్టే కట్టాలి, టెంపరీగా ఇస్తే నిలబడదు.
కాదు, అది అది యాక్చువల్గా నుడాలో ఒక వర్క్
ఇప్పుడు ప్రస్తుతానికి.
Yes madam, yes madam,
sanction అయ్యి ఉంది. అది ఆ వర్క్ గాన అది చేస్తే అన్న దాంట్లో బ్రిడ్జ్ కూడా వస్తుంది.
అవును
yes madam.
So ఆ, అది పాడున్నారు.
Seenaiah పాడి ఉన్నాడు అది టెండర్.
దాన్ని ఇప్పుడు ఆ, ఈరోజు మీటింగ్ ఉంది, నుడా వాళ్ళతో కూడా పెట్టుకొని దాన్ని మాట్లాడి ఆ, దాన్ని చేపిస్తాము.
సార్ దాన్ని పెట్టేస్తే ఇబ్బంది లేదు.
వేరే వాళ్ళు, మీరు లోకల్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళతో చేపించేస్తాం. ఆఫ్ ప్లాన్ బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ఏమన్నా?
అది చేస్తానమ్మా, చేస్తానమ్మా. కొంచెం టైం కావాలంటే కన్సల్టెన్సీ నాకు, నేను మూడు నెలల క్రితమే ఎలక్షన్ కోసం వచ్చాను.
ఓకే.
బట్ ఒక ఐడియా అయితే వచ్చిందమ్మా. కొంచెం నాకు టైం ఇస్తే నేను ఒక డిపిఆర్ లాంటిది ప్రిపేర్ చేసి మీకు పర్సనల్గా ఇస్తానమ్మా తప్పకుండా. This is the minutes book అమ్మా. డ్యూటీ ఎలక్షన్ కూడా
నూడాలో సార్, నూడాలో యాభై యాభై లక్షలు శాంక్షన్ ఏమి ఉంటాయి కదా డ్రైన్ వర్క్స్ ఖాజా నగర్లో
డ్రైన్ వర్క్ ఒకటి. యా అవును, ఎస్.
ఆ, అదే అన్న
మూడు బిట్లు ఉన్నాయమ్మా. యాభై యాభై లక్షలకి మూడు బిట్లు ఉన్నాయి. వాళ్ళు కౌన్సిల్ ఏం చెప్తారంటే మా బడలేదు ఇచ్చేస్తాం చేసుకోమని అంటున్నారు. వాళ్ళు కూడా మాకు బడలేదన్నారు. అది ఏమైనా మీరు మాట్లాడగలిగితే అది వర్క్ స్టార్ట్ చేస్తాం.
మాట్లాడతాను.
నేను అఫీషియల్స్కి సబ్మిట్ చేసే ఫొటోస్. బ్లీచింగ్ అనేది విజయవాడ నుంచి ఇక్కడ క్వాలిటీ లేకపోతే
అన్ని కాలనీస్లో జరుగుతుందా లేదా అది చూడండి.
షూర్ షూర్ ఒకవేళ కంప్లైంట్స్ చేస్తానమ్మా, మళ్ళీ రెక్టిఫై చేస్తాను.
Because అంటే కంప్లైంట్ చేశారు అంటే అక్కడ జరగకపోతేనే కదా. సో మీరు ఒకసారి స్టాఫ్తో రెక్టిఫై చేయండి.
షూర్, ఏది చెప్పండి చేస్తాం తప్పకుండా. మేడం గారికి చెప్పాను,
ఆ, సార్ మీరు డ్రైన్స్ మీరు కట్టకపోయినా
కట్టింతవరకు కాదు సార్, క్లీన్ చేయమంటారు వాళ్ళు అంతే.
చేపిస్తాను. షూర్ మేడం,
కట్టేది ఎంత పని.
కట్టకపోయినా ఇప్పుడు ఎవరు కట్టినా కూడా అది కట్టేశారు, అయిపోయింది అదంతా. దాన్ని ఏం చేస్తే రెక్టిఫై చేయగలరో, జనానికి ఏం చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందో అది చేయండి. ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్స్ చేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని చెప్పి వచ్చాను నేను.
షూర్ అమ్మా, షూర్.
సో మీరు ఎవరికి కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఏం చేయగలమో, ఏ మారుమూల ప్రాంతాల్లో మీరు ఇంకా ఎక్కువ ఇనిషియేటివ్ తీసుకోవాలి.
ఇబ్బంది షూర్,
ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందరే కాలువలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళే రేపు వర్షాకాలం వస్తే ఆ నీళ్లు పోక చాలా ఇబ్బంది పడతారు.
ఇబ్బంది అవుతుంది. ఎస్,
అలాగే శానిటేషన్ కూడా వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్. సో కాబట్టి మీరు తప్పకుండా ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ముందు కాలువలు క్లీన్ చేయడం, డ్రైనేజ్ మొత్తం క్లీన్ చేయడం, తర్వాత శానిటేషను, ఫాగింగ్ కూడా ప్లాన్ చేసి ఫాగింగ్ చేయించండి.
షూర్ షూర్
సో ఇవన్నీ ఇమీడియట్గా చేయండి.
చేస్తాను. ఒక డ్రైన్స్ మూడు మాత్రం మేజర్ ఇష్యూ ఉందమ్మా, అది కొంచెం డ్యామేజ్ చేయాల్సి వస్తుంది. అవి ఒక్కసారి నేను మాట్లాడి నుడా వాళ్ళతో కూడా కలిసి ఆ ప్లాన్ చేసి, ఇప్పుడు మీరు చెప్పిన మూడు డ్రైన్లు మేజర్ అమ్మా, లెవెల్స్ సరిగ్గా లేవు.
అదే మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఫస్ట్ మాకు చెప్పండి, దాన్ని బట్టి ఎవరితో మాట్లాడాలన్నా మాట్లాడదాం. ఏది చేయాలన్నా వాళ్ళతో కూడా అక్కడ పీపుల్ ఎవరన్నా లీవ్ చేస్తుంటే లోకల్ పీపుల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళని వాళ్ళతో మనం డిస్కస్ చేసి చేద్దాం ఏదైనా.
లోకల్ షూర్
అంటే ఇమ్మీడియట్గా పోయి మీరు మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్పారు దీన్ని తీసేయమన్నారు, ఈ కాలువ బాగా చేయమన్నారు, అవన్నీ ఉండకూడదు.
లేదమ్మా, లేదు, మీ నోటీస్లో పెట్టిన షూర్
వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అమికబుల్గా వాళ్ళకి ఏం కావాలో ఎలా చేయాలో వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయాలి ఏది చేసినా.
షూర్
సో దానివల్ల మీరు ఇవన్నీ ఇనిషియేటివ్ తీసుకొని చేయండి.
షూర్.